గ‌ర్భిణీ స్త్రీలు బంగారం ధ‌రించ‌కూడ‌ద‌ట. ఎందుకో తెలుసా? బంగారం ధరించడం అంటే ఇష్టం ఉండనిది ఎవరికి చెప్పండి? బంగారు ఆభరణాలు ధరించాలంటే ప్రధానంగా మహిళలు అత్యంత ఆసక్తిని ప్రదర్శిస్తారు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు బంగారం ఒంటి మీద ఉంటే వారు ఎలా ఫీల్ అవుతారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే కొందరు పురుషులు కూడా గోల్డ్ జ్యువెలరీ ధరించడం పట్ల ఆసక్తిని ప్రదర్శిస్తారు. అయితే ఎవరు బంగారం ధరించినా లేదంటే దాన్ని ఇంట్లో స్టోర్ చేసి పెట్టినా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలట. లేదంటే వాస్తు జ్యోతిష్యం ప్రకారం ఆ బంగారం మనకు మంచి ఫలితాలను ఇవ్వదట. అవి ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం ధరించకుండా ఇంట్లో స్టోర్ చేసి పెడితే మాత్రం దాన్ని ఈశాన్య దిశలో ఉంచాలట. అదే మనకు శుభ ఫలితాలను ఇస్తుందట. గర్భం దాల్చిన మహిళలు చిన్న చిన్న ఉంగరాలు వంటివి అయితే పర్వాలేదు, కానీ పెద్ద పెద్ద నగలు ఆభరణాలు ధరించకూడదట. అలా చేస్తే ఒంట్లో ఎక్కువగా హీట్ ఉత్పత్తి అయ్యి అది బిడ్డ ఆరోగ్యానికి దెబ్బతీస్తుందట. బంగారం ధరించకుండా ఇంట్లో పెట్టే పని అయితే దాన్ని ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రంలో పెట్టి దానికి తోడుగా కొద్దిగా కుంకుమ పువ్వు చేర్చి పెట్టుకోవాలట. ఇలా చేయటం వల్ల అంతా శుభమే జరుగుతుందంట. సంపద బాగా సిద్ధిస్తుందంట. మహిళలు బంగారాన్ని వడ్డానం రూపంలో నడుమును ధరిస్తారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే అలా ధరిస్తే జీర్ణశయ సంబంధిత సమస్యలు వస్తాయి. పెళ్ళైన స్త్రీ పురుషులు ఎవరైనా తమ చూపుడు వేలికి బంగారు ఉంగరాన్ని అలాగే మెడలో ఓ బంగారపు గొలుసును ధరిస్తే దాంతో వారి దాంపత్య జీవితం సుఖమయంగా సాగుతుంది. బృహస్పతి సూర్యుడు బంగారానికి అధిపతులట. కనుక ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, బ్రాహ్మణులు బంగారం దానం ఇస్తే తీసుకోవాలి. అంతేగాని శత్రువులు ఎవరైనా బంగారం దానమిస్తే తీసుకోకూడదు. ఇనుప వస్తువులను తయారు చేసేవారు, కంసాలీలు బంగారు ఆభరణాలు ధరించకూడదట. ఎందుకంటే బంగారానికి అధిపతులైన బృహస్పతి, సూర్యుడు ఇద్దరూ ఇనుముకు అధిపతి అయిన శనికి భద్రశత్రువులట. కనుక వారు బంగారం ధరించకూడదు. చాలామంది మహిళలు వెండి పట్టీలు కాకుండా బంగారు పట్టీలు ధరిస్తారు కదా, కానీ అలా చేయకూడదట. ఎందుకంటే బంగారాన్ని అలా కాళ్లకు ధరిస్తే వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. అంతేకాదు ఆరోగ్యం కూడా పాడవుతుందట. చిటికెన వేలికి బంగారపు ఉంగరాన్ని ధరిస్తే దాంతో జలుబు, దగ్గు వంటి శ్వాసకోశ సమస్యలు పోతాయట. అదేవిధంగా స్థూలకాయము, అధిక బరువు ఉన్నవారు బంగారాన్ని అధికంగా ధరించకపోవడమే ఉత్తమమట. శ్మశానాల్లో అంత్యక్రియలకు వెళ్లి వచ్చిన వారిపై బంగారాన్ని ఉంచిన నీటిని పోస్తే అలాంటి వ్యక్తులు పరిశుద్ధులవుతారట.
For more details, please subscribe Newsmarg.